Friends, welcome to our channel. Aaradhya కోసం అక్షయ్ అవని అంతా కూడా వెతికి వెతికి ఆరాధ్య ఎక్కడుంది, పోలీస్ కంప్లైంట్ అయినా ఇద్దామండి అని చెప్పేసి అవని అయితే అనుకుంటూ ఉంటుంది. సడన్గా కారు ఆపటంతో ఏంటండి ఇక్కడ ఆపారు, ముందు మన పాప ఎక్కడుందో వెతకాలి, పదండి వెళ్దాం అని చెప్పేసి అనగానే ఊరంతా వెతికేశాం, ఇంతకీ ఆరాధ్య ఏమైపోయిందో ఎక్కడుందో అని చెప్పేసి ఇలా ఒకరికి ఒకరు టెన్షన్ పడుతూ ఉండగా కమల్ అయితే మారువేషంలో వచ్చి వీళ్లకు సడన్ సర్ప్రైజ్ అయితే ఇస్తాడు. ఏంటి ఇద్దరూ ఏదో టెన్షన్ పడుతున్నారు, ఏమైంది మీకు అని చెప్పేసి అడగంగానే మా పాప కనిపించటం లేదు అని అనటంతో పాప కనిపించటం లేదా, పాపకేమన్నారు, పాపకేం చేశారు, చిన్నపిల్లల తప్పించుకొని వెళ్ళిపోవటం ఏంటి అని చెప్పేసి అడగటంతో భార్యాభర్తలు ఇద్దరూ కలవటం లేదని చెప్పేసి అనగానే పిల్లల గురించైనా కలిసి ఉండాలి కదా, ఇలా పిల్లల గురించైనా కలిసి లేకపోతే తల్లిదండ్రులుగా మీరు ఎలా సక్సెస్ అయినట్టు అని చెప్పేసేసి ఇక కావాలని తెలుగు వచ్చి రానట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఏ మా పర్సనల్ డీటెయిల్స్ నీకెందుకు కానీ ఈ ఫోటోలో ఉన్న పాపను ఎక్కడైనా చూసావేమో చెప్పు అని అడగటంతో ఆ ఈ పాప చూశాను చూశాను, ఇలా తిన్నగా వెళ్ళిపోతే అక్కడ బస్ స్టాప్ వస్తుంది, అక్కడ కూర్చొని కనిపించింది అని అనగానే అవునా మా ఆరాధ్య కనిపించిందా అని చెప్పేసి ఏంటండి ఇంకా చూస్తున్నారు, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక వీళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక మొత్తానికి ఆరాధ్య కనిపిస్తుంది. ఊపిరి పీల్చుకొని ఏవండి మన ఆరాధ్య అండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అమ్మ ఆరాధ్య నువ్వేంటమ్మా ఇక్కడ, పద వెళ్దాం, అయినా నిన్ను ఎవరిక్కడికి తీసుకొని వచ్చారు, ఎవరు నిన్ను అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయింది, చెప్పమ్మా చెప్పు, వాళ్ళంతా తేలుస్తాం అని చెప్పేసి అక్షయ్ ఒక పక్కన అవని ఒక పక్కన ఇద్దరు కూడా ఆరాధ్యని నిలదీస్తూనే ఉంటారు. ఇక వెంటనే ఆరాధ్య నన్నెవరూ తీసుకుని రాలేదు, నా మనసు బాగోక ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ నేనే ఇక్కడికి వచ్చాను అని అనగానే అవునా అమ్మా నీ మనసు బాగోకపోవడం ఏంటి, సరే అయితే ముందు మన ఇంటికి వెళ్దాం పదా అని అనగానే నేను రానమ్మా, నేను రానంటే రాను అని అవనితో చెప్పడంతో అవని షాక్ అయిపోతుంది. మరోపక్క సరే అమ్మా అయితే మన ఇంటికి వెళ్దాం రామ్మా అని అనగానే నేను అస్సలు రాను నాన్న, నేను రానంటే రాను, నేను ఇక్కడే ప్రశాంతంగా ఉంటాను, ఎందుకంటే నేను అమ్మ దగ్గర ఉంటే నాన్న ఉండడు, నాన్న దగ్గర ఉంటే అమ్మ ఉండదు, నాకు అమ్మ నాన్న ఇద్దరూ కావాలి, వాళ్ళు లేకపోతే నేను కూడా అమ్మలాగా నాన్నలాగా ఒంటరిగానే ఉంటాను, నాకు అమ్మ నాన్న కావాలి, ఇద్దరూ లేకపోతే మీరు నన్ను ఎంత బలవంతంగా తీసుకుని వెళ్ళినా నేను మళ్ళీ ఇలానే ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను, ఇంటి నుంచి పారిపోతాను అని చెప్పేసి ఆరాధ్య చెప్పడంతో ఒక్కసారిగా అవని అక్షయ్లు షాక్ అయిపోతారు. ఏంటి ఇంకా చూస్తున్నారు, ఇద్దరు కూడా కలిసి తీసుకుని వెళ్ళరు కదా, అలాంటప్పుడు నేను ఇక్కడే ఉంటాను, నువ్వు మీ ఇంటికి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని ఆరాధ్య చెప్పడంతో అక్షయ్ మనసు అవని మనసు ఎంతగానో గాయపడుతుంది. ఇక వెంటనే అప్పుడు అక్షయ్ అనుకుంటూ ఉంటాడు, ఇప్పుడు ఆరాధ్య నా చేతుల మీద నుంచి ఐస్ క్రీమ్ కోసం వచ్చి ఈ రకంగా నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు రేపు నేను ఏం చేసినా కూడా, ఇప్పుడు ఎన్ని బుజ్జగించి ఇంటికి తీసుకుని వెళ్ళినా ఇప్పుడు మళ్ళీ దొరికింది. నెక్స్ట్ టైం ఇంటి నుంచి పారిపోతే అమ్మో తలుచుకుంటేనే బాధగా ఉంది. అందులోనూ కూడా నాన్న ఈ వయసులో ఆ ఇంట్లో ఎంతగానో ఇబ్బంది పడుతున్నాడు. ఇక అవని గురించి తర్వాత చూడాలి. ముందు నా కూతురు గురించైనా ఆలోచించి నా తండ్రిని నా చెల్లిని ఇంటికి తీసుకొని వస్తాను. తర్వాత తర్వాత ఆరాధ్య పెద్దది అవుతుంది. ఈ అవని మీద తనకి తల్లి ప్రేమ అనేది లేకుండా పోతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవనిని మంచిగా చేసుకోవాలి. ఈ అవనిని భరించక తప్పదు. ఇప్పుడు ఆరాధ్య కారణం చేత ఆ తప్పులు చేసిన అవనిని కూడా క్షమించాల్సిందే అని చెప్పేసేసి అక్షయ్ తన మనసులో అయితే తను అనుకుంటూ ఉంటాడు. సరే అమ్మా, నీకు నేను ప్రామిస్ చేస్తున్నాను, అమ్మ నువ్వు నేను ఎప్పుడూ కలిసే ఉంటాం, మనందరం కూడా నువ్వు ఎక్కడ ఇష్టమో అక్కడే ఉంటాం అని చెప్పి అనగానే, నిజంగా ప్రామిస్, నాకు ఇలా అబద్ధం చెప్పి మళ్ళీ నువ్వు అమ్మని తిడతావా అని చెప్పేసి అనగానే, లేదమ్మా అమ్మని తిట్టను, అంతేకాదు ఇదివరకులాగా నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండేదానివి కదా, అలానే ఇక నుంచి కూడా సంతోషంగా ఉంటావు. తాతయ్య ప్రణతి అత్త అందరినీ తీసుకొని మన ఇంటికి మనం వెళ్ళిపోదాం, నీకు హ్యాపీనేనా? లేదంటే చెప్పు, నేను ఆ ఇంటికి వచ్చేయమంటే నేను కూడా వచ్చేస్తాను అని చెప్పేసి అనగానే, వద్దులే డాడీ వద్దు, మనం మన ఇంట్లోనే ఉందాం అని చెప్పేసి చెప్పడంతో సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఆరాధ్యను తీసుకొని అవని అక్షయ్ కార్లో అయితే వెళ్తూ ఉంటారు. ఈయన నిజంగానే మారిపోయారా లేకపోతే ఆరాధ్య కోసం మారి ఉంటారా అని మనసులో అనుకుంటూ, ఏదైతే ఏమి నా కూతురు కోసం తల్లిదండ్రులు ఒకటవుతున్నాం, మా కాపురాన్ని కూతురు నిలబెట్టింది అని చెప్పేసి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటి దగ్గరికి వస్తారు. రాజేంద్ర ప్రసాద్ ఇల్లు ఊరంతా వెతికేసి ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఇక మొత్తానికి అవని ఉన్ను అక్షయ్ రావటంతో ఆరాధ్య కనిపించడంతో ఊపిరి పీల్చుకుంటారు వీళ్ళంతా కూడా. నాన్న, నేను ఇప్పటిదాకా తెలిసి తెలియక మిమ్మల్ని బాధ పెట్టొచ్చు, నన్ను క్షమించండి నాన్న. ప్రణతి, ఇక మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఇంతకాలం మా వాళ్ళందరినీ కంటికి రెప్పలా చూసుకున్నందుకు thank you thank you so much అండి. మీరు అవనిని కానీ ఆరాధ్యని కానీ చూసుకోవాలనుకుంటే మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు ఆ ఇంటికి వచ్చి ఆరాధ్యని అవనిని చూస్తూ వెళ్తూ ఉండొచ్చు అని అనగానే, అంటే ఏంటి బాబు, ఇప్పుడు నీ భార్యని నీ బిడ్డని నీ తండ్రిని నీ చెల్లెల్ని ఇంటికి తీసుకొని వెళ్తున్నావా అని అనగానే, అవును అవునండి అని అక్షయ్ చెప్పడంతో ఇక వెంటనే చక్రధర్ వచ్చేసేసి దయాకర్ వచ్చేసేసి, బాబు ఈ కోపంలో నిన్ను ఎప్పుడైనా ఏదైనా మాటలంటే మనసులోకి తిట్టుకోవద్దు బాబు. అవని చాలా మంచి కొడలు, అవని చాలా మంచి భార్య. అటువంటి భార్య దొరకటం నీ అదృష్టం. ఇప్పటికైనా మీరు మనస్పర్ధలు పక్కన పెట్టేసి ఒకటవుతున్నారు. ఇంతకన్నా సంతోషం వార్త ఏముంటుంది బాబు? నీ భార్యని బిడ్డని తీసుకొని వెళ్ళటానికి నా పర్మిషన్ దేనికి? సంతోషంగా వెళ్ళి రండమ్మా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అవని ఇక వాళ్ళ బాబాయ్ కాళ్ళకు పిన్ని కాళ్ళకు నమస్కరిస్తూ వస్తాను బాబాయ్, వెళ్ళొస్తాను పిన్ని, వస్తాను తమ్ముడు అని చెప్పేసి అనగానే ఓకే అక్క, నాకు కూడా ఫ్రంట్ రూమ్లో రూమ్ ఉంది, నేను కూడా అక్కడికి వెళ్తాను అని భరత్ అయితే చెప్తాడు. ఇక వీళ్ళందరినీ తీసుకుని వెళ్తారు. అక్కడ పార్వతీ వాళ్ళు ఆరాధ్య గురించి వెతికి వెతికి అలసిపోయి ఇంట్లో కూర్చుంటారు కదా. ఇక వెంటనే కారు ఆగుతుంది. అదిగో అక్షయ్ బావగారు వచ్చారు, ఆరాధ్య కనిపించిందేమో అని అనుకుంటూ ఉండగా ఫస్ట్ ఆరాధ్యని ఎత్తుకొని అక్షయ్ కనిపించడంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. కానీ అక్షయ్ పక్కనే అవని కూడా కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవనితో పాటు రాజేంద్ర ప్రసాద్, ప్రణతి వీళ్ళందరూ కలిసి రావటంతో ఇంట్లో వాళ్ళందరికీ ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే కమల్ వచ్చేసేసి, ఏంటి పల్లవి అలా చూస్తున్నావు? మా అన్నయ్య తన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని ఇంట్లోకి తీసుకొని వస్తున్నాడు. ఎవరి దిష్టి తగిలే కుటుంబం ఇలా అయిపోయిందో. ఇప్పటికైనా అన్నయ్య వాళ్ళందరినీ తీసుకొని వచ్చాడు కదా, వెళ్ళి హారతి ఇచ్చి తీసుకొనిరా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే హారతి ఇచ్చిన తర్వాత రండి రండి రండి, కుడికాలు పెట్టి రండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే పార్వతీతోటి అక్షయ్, అమ్మ ఆరాధ్య కోసం వెళ్ళి వీళ్ళందరినీ ఎందుకు తీసుకొని వస్తున్నాను అనుకుంటున్నావా? దీని అంతటికీ ఒక కారణం ఉంది. ముందు అవని ఆరాధ్యను లోపలికి తీసుకొని వెళ్ళు అని చెప్పేసి అనగానే సరే అయితేనండి అని చెప్పేసేసి ఇక ప్రణతి నువ్వు కూడా రామ్మా అని చెప్పేసి మొత్తానికి వీళ్ళు లోపలికైతే తీసుకుని వెళ్తారు. అప్పుడు అక్షయ్ చెప్తాడు, చిన్నపిల్ల ఆరాధ్య ఇంటి నుంచి వెళ్ళిపోయింది, ఇప్పుడైతే దొరికింది. నెక్స్ట్ టైం అలా పారిపోతే దొరికే ఛాన్స్ కూడా లేదు. కాబట్టి ఈ ఒక్కసారికి అవని తప్పులను పక్కన పెట్టి ఆరాధ్య కోసం నా ఫ్యామిలీ మొత్తాన్ని ఇంటికి తీసుకొని వచ్చాను అని అనగానే, పోనీలేరా పెద్దోడా, ఏదో ఒక నిర్ణయం తీసుకున్నావు, మళ్ళీ నా కొడుకు నాకు కనిపిస్తున్నాడని ఇంట్లో బామ్మగారు అంటూ ఉంటారు. ఇప్పుడు నేను అవనిని క్షమించకపోతే ఆయన కూడా ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. కాబట్టి నా భర్త ఈ ఇంట్లో ఉన్నాడు, ఈ వయసులో మేము సంతోషంగా ఉండాలి అంటే అవనిని క్షమించక తప్పదు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ స్వార్థం కోసం అవనిని క్షమించినట్టుగానే చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తన ఇంట్లోకి ఎంతో రోజుల తర్వాత అడుగు పెట్టడంతో అవని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆరాధ్యకు రెడీ చేస్తుంది. ఇక మళ్ళీ మునుపటిలానే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరెవరికి ఏమి ఇష్టమో అన్నీ కూడా వంట రెడీ చేసేసి మొత్తానికి అందరినీ కూర్చోపెట్టి వడ్డిస్తూ ఉండటంతో కమల అంటూ ఉంటాడు, వదిన ఇంత ఆనందంగా ఇంత తృప్తిగా తిని ఎన్ని రోజులైందో తెలుసా అని చెప్పేసేసి ఇలా అందరూ కూడా కలిసిమెలిసి భోజనం తింటూ ఉంటారు. ఏంటో ఈ అత్తయ్య ఈ పెద్దావిడ కూడా అవని వదినను అవని గురించి మంచిగానే మాట్లాడేస్తున్నారు.
ఇక రోను రాను నా మాటలు నమ్మదేమో. ఈ ఇంట్లో అవని మీద అత్తయ్యకు కోపం తగ్గకూడదు, రోజు రోజుకి పెరగాలి. తెల్లారితే ఏదో ఒక ప్లాన్ చేసి మళ్ళీ ఏదో ఒకటి చేస్తానులే అని చెప్పేసి పల్లవి అనుకుంటూ ఉంటుంది. అప్పుడు అవని అనుకుంటుంది, ఒసే పిచ్చి పల్లవి, ఈసారి నేను ఇంతవరకు అవనిలాగా అడుగు పెట్టలేదే, అవని టూ పాయింట్ ఓలాగా అడుగు పెట్టాను. ఇప్పటిదాకా నువ్వేం చేసినా సైలెంట్గా ఉండుంటాను, కానీ ఈ క్షణం నుంచి నువ్వు నలుగురిలోనూ కూడా సమాధానం చెప్పలేనంత గట్టిగా నీకు నేను బుద్ధి చెప్తాను. నలుగురిలోనూ కూడా నిన్ను అడ్డంగా బుక్ చేస్తాను. ఇంతకాలం నువ్వు నాతో ఆడుకున్నావు కదా, ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాత నేను నీతో ఆడుకుంటాను అని చెప్పేసేసి అవని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా డిన్నర్ చేస్తారు. ఇక వెంటనే చిట్టి తల్లి ఇప్పుడు నువ్వు హ్యాపీనా అని అనగానే, సూపర్ హ్యాపీ బాబాయ్, నువ్వే కనుక ఈ ప్లాన్ ఇవ్వకపోతే ఈ పాటికి అమ్మ ఒక దగ్గర నాన్న ఒక దగ్గర ఉండేవాళ్ళు. ఇంకా నెక్స్ట్ స్కూల్ యానివర్సరీ కూడా వస్తుంది. యానివర్సరీలో అమ్మ నాన్న ఇద్దరూ రావాలి అని చెప్పారు. మా ఫ్రెండ్స్ ఏమో అలా మీ అమ్మ నాన్న రారు అని ఎగతాళి చేస్తూ ఉంటే నువ్వు నాకు ఈ మంచి ఐడియా ఇచ్చావు, సూపర్ బాబాయ్, నీ మూలానే ఇప్పుడంతా సాధించగలిగాం అని చెప్పేసేసి హైఫై ఇచ్చుకుంటూ ఉంటారు. అప్పుడే అవని లోపలికైతే వస్తుంది. ఏంటి కన్నయ్య నువ్వు ఐడియా ఇవ్వడం ఏంటి అని అనగానే, అదేం లేదు వదినా, ఆరాధ్య ఏవో జోక్ చేస్తుంది అని అనగానే, లేదు కన్నయ్య ఆరాధ్య జోక్ చేయటం లేదు, ఏం జరిగింది అని చెప్పేసేసి కమల్ ఆ రోజు అక్షయ్ ఐస్ క్రీమ్ కోసం లోపలికి వెళ్ళంగానే మన పాపను తీసుకొని ఆరాధ్యను తీసుకొని ఎవరూ వెళ్ళిపోలేదు, నేనే వెళ్ళిపోయాను వదినా అని చెప్పేసేసి మొత్తానికి అన్ని నిజాలు చెప్పటంతో ఇక అప్పుడు ఇక కూతురు దిద్దిన కాపురంతో పాటు మరిది దిద్దిన కాపురం కూడా నాది అని చెప్పేసి అవని వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. నవ్వవే నవ్వు, నీకు ఆ నవ్వు కొంతకాలం మాత్రమే ఉంటుంది అని పల్లవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి అవని ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషంతో పల్లవికి ఈసారి ఎంత గట్టిగా బుద్ధి చెప్పబోతుంది. రానున్న ఎపిసోడ్లో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పల్లవిని అనుమానించేటట్టు అవమానించేటట్టు మన అవని ఏ రకంగా ప్లాన్లు వేయబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel.